ఓకేనండి, ఇవన్నీ నింపాను. garden అంతా చిందర వందరగా ఉంది చూడండి. ఎందుకంటే రెయినీ సీజన్ కోసం పొలం పనులు స్టార్ట్ చేస్తారు కదా, అలా garden పనులు స్టార్ట్ చేశాను. ఇక బ్యాగ్స్ నింపడం, సాయిల్ మిక్సింగ్, ఇక చాలా పనులు ఉన్నాయి. ఎన్ని రోజులు టైం పడుతుందో కూడా తెలీదు. చాలా టబ్స్లో ఓల్డ్ సాయిల్ అంతా అసలు సాయిల్ ఎంత కూడా బలం లేకుండా ఇలా అయిపోయింది అనమాట. ఆ సాయిల్ అంతా కూడా తీసేస్తున్నాను. ఎందుకంటే వర్మి కంపోస్టు ఇంకా సాయిల్ కొంచెం మిక్స్ చేసి అవన్నీ కూడా వేయాలి. బలం సరిపోవట్లేదు మొక్కలకి. హాయ్ అండి, welcome to my channel మన garden మన వంటలు. ఇక రెగ్యులర్ వీడియోస్ వస్తూ ఉంటాయి. గార్డెనింగ్ పనులు స్టార్ట్ అయ్యాయి. చూశారు కదా, garden అంతా చిందరవందరగా ఉంది. సెట్ చేయడానికి ఆల్మోస్ట్ ఒక 15 డేస్ అయినా టైం పడుతుంది. ఎందుకంటే డైలీ సాయిల్ మిక్సింగు, తర్వాత పాట్స్లో నింపడం, సీడ్స్ పెట్టుకోవడము, ఇక చాలా పనులు ఉంటాయి. రాబోయే వీడియోస్ కూడా అన్నీ కూడా గార్డెన్కి సంబంధించి ఉంటాయి. రెగ్యులర్గా చూస్తూ ఉండండి. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేసి ఒక కామెంట్ చేస్తే అది కొంచెం నాకు ఎనర్జీ వస్తుంది అనమాట, ఇంకా మంచి వీడియోస్ చేయడానికి. నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ అయినా కూడా ఎవరైనా తెలియని వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. సో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈరోజు నేను సాయిల్ మిక్స్లో ఏమేమి యూజ్ చేస్తున్నానో మీకు పిక్స్ యాడ్ చేస్తున్నాను. ఇవన్నీ స్క్రీన్ షాట్స్ తీసుకోండి, ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో కూడా దొరుకుతాయి. నేనైతే సిటీజీ నుంచి బుక్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ ఇయర్ తీసుకున్నా, అవైతే ఏం యూజ్ చేయలేదు. సాయిల్ మిక్స్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు ఎలానో అన్నిటికీ యూజ్ అవుతుందని చెప్పి ఇవి ట్రైకోడర్మా, సూడోమోనాస్, తర్వాత ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా కలిపేసి సాయిల్ మిక్స్ చేసేసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఈ సాయిల్ నేను కంప్లీట్గా ఈ సాయిల్ మార్నింగ్ ఎండలో పోసాను. అన్ని complete grow bags, black tubs ఇవన్నీ కూడా ఖాళీ చేసేసాను. సాయిల్ మిక్స్ చేసి చాలా రోజులు అయిపోయింది, అంటే ఆల్మోస్ట్ 6 మంత్స్ అయిపోతుంది. ఓల్డ్ క్రాప్ అయినవన్నీ కూడా తీసేసి సాయిల్ అంతా ఎండలో పెట్టుకున్నాను. ఇప్పుడు మీకు ఆల్రెడీ చూపించినవి ఉన్నాయి కదా, ట్రైకోడర్మా, సూడోమోనాస్, వ్యాము, ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. బాగా మిక్స్ చేసి దీంతో పాటు ఇది ఒక 2 బస్తాలు మట్టి ఉంటుంది. దీనికైతే నేను ఒక 40 kgs మన వర్మి కంపోస్ట్ తెప్పించుకున్నాను అనమాట.
సిటీజీ నుంచి తెలిసిన పర్సన్ని నేను పర్సనల్గా కాంటాక్ట్ చేస్తే తీసుకొచ్చారు. ఎవరికైనా కావాలంటే నేను కింద కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, లేదంటే పర్సనల్గా కూడా అడిగితే మీకు షేర్ చేస్తాను. చాలా బాగుంటుంది. వీళ్ళు సాయిల్ మిక్స్ కూడా చాలా బాగా చేస్తారు. మనం ఇంత టైం లేదు సాయిల్ మిక్స్ చేసుకోవడానికి, బిజీగా ఉంటాం అనుకున్న వాళ్ళు డైరెక్ట్గా ఆ సాయిల్ మిక్స్తో పెట్టుకుంటే మాత్రం 6 మంత్స్ వరకు మనం మళ్ళీ తిరిగి చూసుకోని అవసరం లేదనమాట. అంత బాగుంటుంది సాయిల్ మిక్స్. నేనైతే ఇప్పుడు ఆల్రెడీ నా దగ్గర చాలా సాయిల్ ఉంది కాబట్టి ఓన్లీ వర్మీ కంపోస్ట్ ఒకటే మిక్స్ చేస్తున్నాను. ఇది 40 kgs bag కదా, మొత్తం దీనికి సరిపోతుంది. మధ్యలో మనం ఎలాగో ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటాం కదా, సో ఫస్ట్ క్రాప్ అయ్యే వరకు ఇంకేమి ఇవ్వనవసరం లేదు. జస్ట్ ఈ సాయిల్ ఇచ్చేసి మధ్యలో మనం ఇచ్చుకునే రెగ్యులర్ ఫర్టిలైజర్స్ ఇచ్చుకుంటే ఫస్ట్ క్రాప్ కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ కావాలనుకున్నప్పుడు మనం పైన సాయిల్ తీసేసి కొంచెం వర్మీ కంపోస్ట్ కానీ ఆవు పేడ ఎరువు కానీ వేసుకుంటే బ్యాగ్స్లో సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను సాయిల్ మొత్తం మిక్స్ చేసేస్తున్నాను. నార్మల్గా మనం నేల మీద పండించుకున్నప్పుడు ఇంత కష్టపడాల్సిన అవసరం ఉండదు. జస్ట్ కొంచెం సాయిల్ తవ్వుకొని ఏదైనా ఎరువులు వేసుకుంటే సరిపోతుంది. terrace garden అంటే మాత్రం నిజంగానే చాలా కష్టమైన పని. మనం అందరూ వచ్చినప్పుడు ఎవరైనా అబ్బా చాలా బాగుంది garden అని చెప్పి మనల్ని అప్రిషియేట్ చేస్తారు. బట్ దాని వెనక కష్టం మాత్రం చాలా ఉంటుంది. ఎప్పటికప్పుడు నీట్గా మెయింటైన్ చేసుకోవాలి. తర్వాత ఇట్లా సాయిల్ అది మిక్స్ చేసుకున్నప్పుడు మొత్తం క్లీనింగ్ పని కానీ అంతా కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మొత్తం సాయిల్ అంతా ఇవన్నీ వేసి మిక్స్ చేశాక ఇప్పుడు కొంచెం అంటే ఒక హాఫ్ కేజీ బెల్లం వాటర్లో నానబెట్టుకున్నాను. సో ఆ బెల్లం నీళ్ళంతా చల్లేసి మళ్ళీ ఈ నైట్ మొత్తం, ఇది ఈవినింగ్ టైం అనమాట, మార్నింగ్ ఎండలో పోసాను, ఈవినింగ్ వరకు ఎండింది. తర్వాత మొత్తం ఈ బయో ఫర్టిలైజర్స్ అన్ని మిక్స్ చేసి ఇప్పుడు ఈ బెల్లం వాటర్ కలిపి చల్లి పైన ఏమైనా కవర్ వేసేసి నైట్ అంతా అట్లానే వదిలేస్తా. నెక్స్ట్ డే మార్నింగ్ బ్యాగ్స్లో ఫిల్ చేస్తాను. ఈ బెల్లం వాటర్ వేయడం వలన వానపాములకి ఫుడ్ కోసం అనమాట. ఈ బెల్లం నీళ్ళు వేయగానే అవి చక్కగా అట్రాక్ట్ అవుతాయి. చూడండి ఇట్లా కవర్ చేసేసాను. ఎందుకంటే ఒకవేళ వర్షం అది పడినా కూడా మళ్ళీ సాయిల్ అంతా టెర్రస్ మీద అంతా పాడైపోతుందని చెప్పి. లక్కీగా వర్షం అయితే ఏం రాలేదు. Next day morning soil fill చేస్తున్నాను. గ్రో బ్యాగ్స్లో ఉన్న కంఫర్ట్ ఏంటి అంటే మనం ఈ కొబ్బరి పెంకులు అట్లాంటివి ఏం పెట్టిన అవసరం లేదు, గులకరాళ్ళు అవి వాటి మనం డైరెక్ట్గా సాయిల్ వేసేసుకోవచ్చు. నేనైతే అడుగునేమి ఎండుటాకులు అవి ఏమి వేయటం లేదు, ఇప్పుడైతే అవైలబుల్ లేవు. కొద్దిగా ఉన్నాయి మాత్రం. ఈరోజు పసుపు కోసం బ్లాక్ టబ్స్ ఫిల్ చేస్తాను, ఎందుకంటే దాంట్లో ఎక్కువ సాయిల్ పడుతుంది కాబట్టి వెయిట్ ఎక్కువ ఉంటుంది. ఈ బ్యాగ్స్ అయితే ఆల్రెడీ లైట్ వెయిట్, అలానే సాయిల్ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
అందుకనే దీంట్లో అయితే ఏం ఎండుటాకులు వేయట్లేదు. కంప్లీట్గా ఈ బ్యాగ్స్ అన్నీ దాదాపు ఒక 15-20 బ్యాగ్స్ వరకు ఖాళీ చేసేసాను అనమాట. అవన్నీ ఫిల్ చేసుకున్న తర్వాత ఆకుకూరల కోసం 50 రూపీస్ ఇవి బ్లాక్ టబ్స్, తర్వాత ఈ గ్రో బ్యాగ్స్ ఉంటాయి కదా ఆకుకూరలు వేసుకునేవి, అవి కూడా వేసుకుని ఈ బ్లాక్ టబ్స్లో మాత్రం ఇట్లా కొబ్బరి పెంకులు అయితే యూజ్ చేస్తా ఎక్కువ నేను. గులకరాళ్ళు కాకుండా మన ఇంట్లో రెగ్యులర్గా ఉంటాయి కాబట్టి కొబ్బరి పెంకులు అవే పెడుతున్నాను. దీంట్లో మాత్రం లైట్ వెయిట్ కోసం కొంచెం ఎండుటాకులు, తర్వాత garden వచ్చిన చెత్త ఉంటుంది కదా, ఇవన్నీ వేసేసి ఫిల్ చేసుకుంటున్నాను. అసలు ఎన్ని రోజులు చేసినా ఈ వర్క్ అయితే కంప్లీట్ అయ్యేలా కనిపించడం లేదు. ఎంత చేసినా కూడా అవుతూనే ఉంటుంది పని. ఒకసారి మనం కొంచెం గ్యాప్ ఇచ్చామంటే మాత్రం ఎంత వర్క్ అయిపోతుంది. నేను ఒక 3-4 మంత్స్ నుంచి మొత్తం కొంచెం కొత్త మొక్కలు పెట్టడం అవన్నీ కూడా తీసేసి గ్రో బ్యాగ్స్ కూడా అన్నీ ఖాళీ చేసేసి సాయిల్ అంతా ఎత్తేసి పెట్టాను. ఇప్పుడు అందుకనే వర్క్ డబల్ త్రిబుల్ అయిపోయింది అనమాట. కానీ వర్షాలు స్టార్ట్ అయినాయి అంటే ఈ పనులు ఏం చేయడానికి అవ్వదు, మొత్తం తడిచిపోయి సాయిల్ అంతా టెర్రస్ అంతా అయిపోతుంది. అందుకనే లక్కీగా వర్షాలు స్టార్ట్ అయ్యే ముందు ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి. మీ దగ్గర ఎండుటాకులు అవి ఎక్కువ ఉంటే ఎక్కువ శాతం అవి వేసుకొని సాయిల్ తక్కువ వేసుకోండి. నా దగ్గర ఇన్ని బ్యాగ్స్కి అంటే దాదాపు 30-40 బ్యాగులు, గ్రో బ్యాగులు, టబ్లు ఇన్ని అయినాయి. అందుకే అన్నిటిలోకి లేదు కాబట్టి నేనైతే ఓన్లీ ఆకుకూరలు వేసుకుంటున్నాను. ఆకుకూరలకైతే మనం రెగ్యులర్గా హార్వెస్ట్ చేసేసుకుంటాం కాబట్టి ఈ మాత్రం సాయిల్ సరిపోతుంది. ఇంకా ఫర్టిలైజర్స్ ఇస్తాం కాబట్టి ఇంకా ప్రాబ్లం ఉండదు. ఇంకా సాయిల్ అంతా వేసేసాక ఒక 1 or 2 days కంప్లీట్గా అలానే వదిలేయండి, ఏం మొక్కలు పెట్టొద్దు. ఎందుకంటే మనం అన్నీ మిక్స్ చేసాం కదా, దాంట్లోంచి బాగా వేడి వస్తూ ఉంటుంది. పైన ఎండ ఒకటి ఎక్కువ ఉంది కాబట్టి మనం చిన్న చిన్న శాప్లింగ్స్ కానీ ఏమైనా పెట్టామంటే ఆ వేడికి అవి చనిపోతాయి. సో మనం అన్నీ నింపుకొని చక్కగా ఒక 1 వీక్ అయినా అలా వదిలేస్తే కంప్లీట్గా అవి మట్టి అంతా మిక్స్ అయ్యి చక్కగా ఉంటుంది. అప్పుడు మనం సీడ్స్ పెట్టుకోవడం కానీ శాప్లింగ్స్ పెట్టుకోవడం కానీ ఏదైనా చేయొచ్చు. ఇంకా అయినా వర్షాలు కూడా కంప్లీట్గా స్టార్ట్ అవ్వలేదు కదా, అప్పుడప్పుడు మనకి రెగ్యులర్గా అట్లా వర్షం పడేటప్పుడు మనం సీడ్స్ శాప్లింగ్స్ పెట్టుకుంటే అవి కొంచెం ఈ వాతావరణానికి అలవాటు పడతాయి, సర్వైవ్ అవుతాయి అన్నమాట, చనిపోకుండా. అది మనం ఇలా కలపగానే మొక్కలు పెట్టి పైన ఎండ వచ్చిందంటే మాత్రం తొందరగా చనిపోతాయి, హెల్తీగా పెరగవు. సో నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ అనమాట ఇది. ఇంకా చూడండి ఎన్ని బ్యాగులు నింపినా వస్తూనే ఉన్నాయి. ఈ సాయిల్ అయితే నాకు తెలిసి ఒక చిన్న ట్రాక్టర్ మట్టి ఉంటుందేమో. ఇక నార్మల్ బ్యాగ్స్ అన్నీ ఫిల్ చేసేసా. ఇప్పుడు పసుపు కోసం అనమాట ఇసుక కలుపుతున్నాను. ఇదే సాయిల్లో జస్ట్ పసుపు పెట్టడానికి ఒక 3-4 వాటిల్లో పెడతాను నేను. ఒక 2-3 10 ఇంచ్ పార్ట్స్ ఉంటాయి కదా, ఆ పార్ట్స్తో పోసుకున్నాను ఇసుక. కంపల్సరీ మనం దుంప జాతులు అంటే పసుపు, అల్లం, తర్వాత చిలకడ దుంపలు, చామ దుంపలు ఇట్లాంటివి ఏం పెట్టుకున్నా కూడా ఇసుకను ఎక్కువ మిక్స్ చేయాలి. ఎందుకంటే వాటరు పోవాలి ఎప్పటికప్పుడు. మనం ఎక్కువ తడి ఉంటే దుంపలు కుళ్ళిపోతాయి కదా, సో దానికోసమని. సో ఇసుక మిక్స్ చేసేసి ఈ బ్లాక్ టబ్స్కి హోల్స్ ఆల్రెడీ పెట్టినవే, పాత టబ్లే కాబట్టి ఈ కొన్ని కొబ్బరి పెంకులు పెట్టుకున్నాను. తర్వాత ఎండుటాకులు ఉన్నాయని చెప్పాను కదా, ఈ టబ్స్ కోసమే దాచిపెట్టాను. ఎందుకంటే సాయిల్ ఇసుక కలిపం ఎక్కువ బరువు అయిపోతుందని సాయిల్ తక్కువ పట్టడానికి వేసుకున్నా. నా దగ్గర అయితే ఇప్పుడు రెడీగా పశువుల ఎరువు లేదు, అది కూడా మిక్స్ చేస్తాను తర్వాత. మీ దగ్గర పశువుల ఎరువు ఉంటే అదే ఎక్కువ మిక్స్ చేసుకోండి. వర్మి కంపోస్ట్ బదులు మనకి పసుపుకి ఆవెరువు చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ పసుపు కూడా నేను ఒక 2 డేస్ ఆగి పెడతాను. ఆల్రెడీ లాస్ట్ ఇయర్ హార్వెస్ట్ చేసిన దుంపలన్నీ సేవ్ చేసి ఉంచుకున్నాను. కొంచెం ఇప్పుడిప్పుడే మొలకలు వస్తున్నాయి. నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను నేను. పసుపు, తర్వాత చామదుంపలు, ఇంకా కందగడ్డ ఇవన్నీ కూడా పెట్టుకున్నాను. అవి ఎట్లా పెట్టాలో ఒక చిన్న వీడియో షేర్ చేస్తా, ఎవరైనా కొత్తగా పెట్టుకునే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా. సో ఇదండి ఈరోజు వీడియో. ఇవన్నీ ఫిల్ చేయడానికి ఒక 4 గంటల టైం పట్టింది. నాలాగా garden పనిచేసే వాళ్ళందరికీ ఇప్పుడు ఈ సీజన్లో ఇలానే బిజీ బిజీగా ఉంటారు. సో కొత్తగా ఛానల్ చూసేవాళ్ళు ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా రెగ్యులర్గా ఈ వీడియోసే వస్తూ ఉంటాయి. So happy gardening, thank you.